ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము, మించిపోయే గుణము తీసి వంచి వెత్తి వేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. తామసమనే గుణము తీసి తరచి సమురు పోసినాము, కామక్రోధములు తీసి దైవవత్తి వెలిగించినాము. మాయ అనే తెరను తీసి మల్లెమాల వేసినాము, అహంకార గుణము దృంచి అక్షింతలు వేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాము, జ్ఞానమనే గుణము తీసి దక్షిణగా ఇచ్చినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, ధరణి శరపు నివాస మంగళహారతి.